అమ్మా ఏం చేస్తున్నారు? ఏముండారు? టిఫిన్లో వేసారు ఇంకా ఏం లేదా? పప్పు ఏంటి? ఆదివారం పప్పు ఏంటి అమ్మా? ఆదివారం పప్పు ఏంటి అంటున్నా, తొందరగా వద్దన్న.
బేగ అవుతుందానండి?
చేశారా?
చేసాం చేసాం.
అయినా
అయిపోయింది సార్,
ఇచ్చాడు మా డబ్బులు?
ఇచ్చి ఇచ్చేయండి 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 డబ్బులు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. ఇప్పుడు మళ్ళీ కొత్త కార్డులు ఇస్తాను. ఓకే అమ్మా, బాగుందా ఆరోగ్యం?
బాబా బాగుంది బాబా, బాగుంది.
అదిని ఆరోగ్యం బాగుందా? బాగుంది. కూర్చోమ్మా, కూర్చో, పర్లేదు. అంటే ఇంతకుముందు ఇల్లు నేను ఉందా మీకు?
ఇది ఉంది కదండి మరి.
ఎవరెవరమ్మా మీ మిగిలిన వాళ్ళు?
మా ఆయన. మా ఆడపడుచు.
ఇంకెవరన్నా? నీకు రెండు సంవత్సరాల పాటు హ్యాపీగా వంద రూపాయలు అన్ని రకాలుగా రక్షణగా ఉంటాం మేమంతా. హాయ్. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి మొదలైనటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదుకు విశేషమైనటువంటి స్పందన ప్రజల నుండి లభిస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే ఏదైతే ఈ యొక్క ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే మరి నలభై ఆరు లక్షల పార్టీ సభ్యత్వాల్ని ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదయ్యానంటే మరి ప్రజల నుంచి ఎంత పెద్ద ఎత్తున స్పందన. అందులో కూడా ప్రత్యేకించి ఇప్పుడే నేను చూస్తూ ఉన్నాను, ఏదైతే మన PALAKOLLU నియోజకవర్గంలో కూడా మరి ఈరోజు ఇప్పటి వరకు చూసినట్లయితే అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై మరి ఈ యొక్క ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మా నియోజకవర్గంలో నమోదైనటువంటి పరిస్థితి. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు ఆదరిస్తూ, ఎందుకంటే రాష్ట్రం ఇంత కష్టాల్లో, ఇంత ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద ఉన్నటువంటి స్థితిలో కూడా అన్న మాట ప్రకారం నాలుగు వేలు పింఛను, అది కూడా పాత మూడు నెలలు కలిపి అంటే ఏడు వేల రూపాయలు అక్షరాల మా గుమ్మం దగ్గర, మా గడప దగ్గర ఒకటవ తేదీన ఒక పెద్ద పండుగ మాదిరిగా మాకు అందజేస్తున్నారనేటువంటి ఆనందం, సంతోషం ఆ వృద్ధులు వితంతుల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే మూడు వేల రూపాయల దివ్యాంగుల పింఛన్ని అన్నమాట ప్రకారం ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అందిస్తూ ఉన్నారనేటువంటి సంతోషం, ఆనందంతో అటు దివ్యాంగుల కుటుంబాలు కానీ, అదేవిధంగా ఏదైతే యువత కూడా ఈ యొక్క ఐదు నెలల్లోనే మరి డిఎస్సి పదహారు వేల పోస్టులు వేల నోటిఫికేషన్ వేసి మళ్ళీ యువతకు ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి కానీ, అదేవిధంగా గతంలో ఏదైనా మనం పట్టణానికి ఏ పని మీద వెళ్ళినా హాస్పిటల్ కానీ, ఏదైతే షాపింగ్ కానీ, ఏ పని మీద వెళ్ళినా కూడా మరి ఆ యొక్క హోటల్కి వెళ్ళి భోజనం చేయాలని అంటే నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు వెచ్చించవలసి ఉండేది. అటువంటి ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి చాలా సంతోషం అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం కానీ, అదేవిధంగా ఏదైతే మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా మరి ఇచ్చేటువంటి విధంగా మా యొక్క మహిళల ఆరోగ్యాన్ని కాపాడేటువంటి విధంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం తీస్తున్నటువంటి కృషి, వీటికి మించి ఈవేళ ఏదైతే ఒక రాజధాని నిర్మాణంలో కానీ, పోలవరం నిర్మాణంలో కానీ, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో తరలిపోయి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు మళ్ళీ ఈ రాష్ట్రానికి తిరిగి తీసుకొచ్చి ఈ ప్రభుత్వం పనిచేసేటువంటి విధానం ఏదైతే ఉందో వాటన్నిటితోటి కూడా ఈవేళ ప్రజలను మెప్పించడం ద్వారా ఈవేళ సభ్యత నమోదు కూడా ముందుకొచ్చి ఈవేళ ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా పనిచేస్తూ ఉంది. ఈవేళ ఏదైతే సభ్యత్వ నమోదు ద్వారా ఆ యొక్క కార్యకర్తలు అవనివ్వండి, వారి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు మరి సభ్యత్వం అనేటువంటి ప్రతి ఎవరైనా సరే ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా ఈరోజు సాయం అందించడమనే కాదు, ఎవరైతే కార్యకర్తలు మరి తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు ఉంటే వాళ్ళకి ఉచితంగా ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో ఉచితంగా మరి విద్యను ఇవ్వడం కానీ, అదేవిధంగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా మరి ఏదైతే వైద్యం సాయం అందించేటువంటి విషయంలో కానీ, ఇట్లా మానవత్వంతో ఏ పార్టీ కూడా పనిచేయనటువంటి విధంగా జాతీయ రాజకీయాల్లో కూడా చూడనటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు అనేకమైనటువంటి కార్యకర్తల సంక్షేమ నిధిగా పనిచేస్తూ వెళ్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కూడా తెలియజేస్తాను.